Welcome to Praja Prakasam News. Bapatla జిల్లా అద్దంకి నియోజకవర్గంలో అద్దంకిలోని గ్రామీణ ప్రాంత విద్యార్థులను చదువుల వైపు ప్రోత్సహించేలా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మరో కీలక ముందడుగు వేశారు. సుదూర ప్రాంతాల నుంచి ఆ చదువుకునేందుకు అద్దంకి పట్టణానికి వస్తున్న పేద విద్యార్థినులకు సైకిళ్లను పంపిణీ చేశారు. విద్యార్థినీలు ఎటువంటి ఇబ్బంది లేకుండా తమ చదువులు కొనసాగించాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆకాంక్షించారు. అద్దంకి ప్రభుత్వ పాఠశాలకు చెందిన ఎనిమిది తొమ్మిది తరగతుల బాలికలకు సోమవారం స్థానిక ప్రభుత్వ పాఠశాలలో మంత్రి గొట్టిపాటి ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేశారు.
సొంత నిధులు, నెదర్లాండ్స్ రోటరీ క్లబ్తో పాటు కొందరు దాతల సహాయంతో విద్యార్థినులకు సైకిళ్లను అందజేశారు. విద్యార్థినులకు సైకిళ్లను అందజేసిన అనంతరం మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా మిగిలిన వారితో చదువులో పోటీ పడాలని అభిలాషించారు. రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన ప్రకాశం జిల్లాలో ఎక్కువ మంది పేదల ప్రభుత్వ పాఠశాలలో విద్య అభ్యాసం చేస్తుంటున్నారని వెల్లడించారు. అటువంటి వారు స్కూల్కు రావాలన్నా సరైన రవాణా సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. రవాణా సదుపాయం లేక చదువులు ఆగకూడదన్న మంత్రి గొట్టిపాటి అద్దంకి నియోజకవర్గ పరిధిలో ఉన్న సుమారు నలభై ప్రభుత్వ పాఠశాలల బాలికలకు సైకిళ్లను ఉచితంగా అందిస్తామని ప్రకటించారు. మంత్రి గొట్టిపాటి ఔన్నత్యానికి విద్యార్థులు తమ కరతాళ ధ్వనులతో హర్షం వ్యక్తం చేస్తారు. ప్రస్తుతం ఎనిమిది తొమ్మిది తరగతుల బాలికలకు సైకిళ్లు ఇచ్చామని తెలిపిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఇక్కడకు వచ్చిన తర్వాత ఆరు ఏడు తరగతుల విద్యార్థులకు సైకిళ్ల అవసరాన్ని గుర్తించి వారికి కూడా ఇరవై రోజుల్లో అందజేస్తామని హామీ ఇచ్చారు. అద్దంకి నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రభుత్వ పాఠశాల బాలికలకు సుమారు పదివేల సైకిళ్లు అవసరమని గుర్తించి వాటిని కూడా ఏడాదిలో అందజేస్తామని ప్రకటించారు. రోటరీ క్లబ్ నెదర్లాండ్స్ వారి సహాయం, దాతల సహకారంతో పాటు సొంత నిధులతో నియోజకవర్గ బాలికలందరికీ సైకిళ్లను సమకూర్చుతామని హామీ ఇచ్చారు. అందరికీ సైకిళ్లు అందజేయడానికి సుమారు ఐదు కోట్లకు పైగా వ్యయం అవుతుందని, సంవత్సరంలోపు అందరికీ సైకిళ్లు అందజేస్తామని మంత్రి గొట్టిపాటి స్పష్టం చేశారు. అదేవిధంగా అద్దంకి ప్రభుత్వ పాఠశాలలో మరో ఐదో తరగతి ఐదు తరగతి గదులు కావాలని పాఠశాల యాజమాన్యం కోరారని, విద్యార్థులకు ఇబ్బంది లేకుండా తరగతుల నిర్వహణకు మరో ఐదు గదులను త్వరలోనే అందుబాటులోకి తెస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో assistant director Jasti Rangarao, Rotary Club Netherlands ప్రతినిధులు లియో జ్వాగ్ మేకర్, కీష్ వాండెడ్ బెర్గ్ కోన్వెస్టర్తో పాటు వివిధ శాఖల అధికారులు, పాఠశాల విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.